అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. నమస్తే.
కథ పేరు పిల్లి అబద్ధాల బాగోతం. ఒక ఊరిలో అందరూ ప్రేమగా కలిసి ఉండే చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో ఉన్న జంతువులందరూ నిజాయితీగా, సహాయంగా ఉండేవారు. కాని అక్కడ ఒక తెల్ల పిల్లి ఉండేది. ఆ పిల్లికి ఒక చెడ్డ అలవాటు ఉండేది. అది ఎప్పుడూ అబద్ధాలు చెప్పేది. నేను రాజుతో భోజనం చేశాను అని అది ఒకసారి మేకకు చెప్పింది. సింహం నాకు దగ్గర మిత్రుడు అని అది నక్కకు చెప్పింది. పెద్ద చెరువులో నేను మత్స్యరాజును కలిశాను అని అది తాతి కోడికి చెప్పింది. చిన్న జంతువులు ఆశ్చర్యంగా వినేవి, కాని పెద్ద జంతువులకు అనుమానం వచ్చేసింది. ఈ పిల్లి చెప్పినవన్నీ నిజమా అని హక్కీ, నక్క, కుందేలు, మేకపోతు అన్నీ కలుసుకుని మాట్లాడుకున్నాయి. ఇది నిజమైనా అబద్ధమైనా తెలుసుకోవాలంటే ఒక పరీక్ష చేద్దాం అని తెలివైన కుందేలు పథకం వేసింది. మరుసటి రోజు జంతువులందరూ పిల్లిని దగ్గరకు పిలిచి, పిల్లి, నువ్వు నిజంగానే రాజుతో భోజనం చేశావా అని అడిగారు. పిల్లి తన పొట్టను బాడ్చుకుని, అవును, అవును, నేను రాజుతో విందు భోజనం చేశాను అని అబద్ధం చెప్పింది. మరి రాజు నీకు ఏమి భోజనం పెట్టాడు అని నక్క అడిగింది. పిల్లి ఏమి చెప్పాలో అర్థం కాక, ఆహా, ఎన్ని వంటకాలో! పాలకూర పప్పు, కోడిగుడ్లు, పన్నీర్ బటర్ మసాలా అని చెప్పడం మొదలుపెట్టింది. కాని మన రాజు కేవలం పండ్లు, మెంతి పచ్చళ్ళు మాత్రమే తింటాడు కదా అని హక్కీ నవ్వుతూ అడిగింది. పిల్లి మాటలు అడ్డంగా దొరికిపోయాయి. చిన్న జంతువులు పిల్లిని చూస్తూ నవ్వాయి. పిల్లికి తన అబద్ధం బయటపడినందుకు చాలా బేషరమైన అభిప్రాయం వచ్చింది. అబద్ధాలు చెప్పడం వల్ల నాకే పరువు పోయింది. ఇకపై నిజం చెప్పాలి అని పిల్లి అనుకుంది. అప్పటినుండి పిల్లి ఎప్పుడూ నిజాయితీగా మాట్లాడింది. దాని నిజాయితీని చూసి ఊరి జంతువులందరూ మళ్లీ దానిని మిత్రుడిగా అంగీకరించారు. అలా పిల్లి అబద్ధాలు మానేసి నిజాయితీగా మారింది. కథ నుంచి నేర్చుకోవాల్సిన పాఠం: అబద్ధం తక్కువ సమయం నిలుస్తుంది, కానీ నిజం ఎప్పటికీ నిలుస్తుంది.